మార్చి ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి సారంగపూర్ పోలీస్ స్టేషన్లో ఓ పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న అంబులెన్స్లో చోరీ జరిగిన కేసు నం కేసులోని గాంజాయి చోరీ జరిగిన దాని మీద కేసు రిజిస్టర్ చేసినాం. దాంట్లో అరవై కేజీల గాంజాయి దొంగతనం అవుతుంది, గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద పరిశోధన ప్రారంభిస్తే దాంట్లో ఈరోజు వెహికల్ చెకింగ్లో మరియు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే మొత్తం ఎనిమిది మంది వ్యక్తులను మేము అదుపులోకి తీసుకున్నాం. దీనిలో ముఖ్యంగా అల్లెపు యశ్వంత్, తర్వాత ఏ వన్ మైనర్, ఇద్దరు మైనర్లు ముగ్గురు కలిపి, తర్వాత ధర్మారపు అశోక్, అన్నవేణి గంగాధర్, వీళ్ళ దగ్గర రంగపేట గ్రామం. ఈ అశోకును అన్నవేణి గంగాధరు వీళ్ళు గతంలో జైల్లో ఉంటారు. ఒక కేసులో జైలుకు పోయినప్పుడు ఆ జైల్లో వీళ్ళకు ఆ పోలీస్ స్టేషన్లో గాంజాయి సీజ్ అయి ఉన్నది, అది అంబులెన్స్లో పెట్టున్నది అని చెప్పి అక్కడ ఆ జైల్లో వాళ్ళకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఈ ధర్మారపు అశోకు, అన్నవేణి గంగాధరు, అల్లపు Yashwant, minor one, minor two వీళ్ళు ముగ్గురు కలి ఐదుగురు కలిసి ఏంటంటే అది ఎలాగైనా ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న గాంజాయి ఎలాగైనా దొంగతనం చేయాలి, అది కొంత మనకు వీళ్ళు రెగ్యులర్ కన్జ్యూమర్స్, తర్వాత అప్పుడప్పుడు అమ్మేటోళ్ళు, మనకు సొంతానికి తాగడానికి మరియు అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశం కొద్ది ఏంటంటే ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఈ మైనర్ వన్, మైనర్ టూ మరియు అల్లపు యశ్వంత్ ఈ ముగ్గురు ఏంటంటే వీళ్ళు పోలీస్ స్టేషన్ వెనక వైపు వెళ్ళి అక్కడ వీళ్ళిద్దరిని కాపలా పెడతారు స్కూటీ మీద. మైనర్ వన్ అతను అబ్బాయి ఏంటంటే పోలీస్ స్టేషన్ వెనకాల ఉన్న గోడ దూకి రాయితోటి అంబులెన్స్ అద్దం పగల కొడతారు. పగలగొట్టి అందులో నుంచి మూడు ముల్లెలు ఉంటాయి, రెండు రెండు కిలోల ప్యాకులు ఉన్నాయి, మూడు ముల్లెలు, ఒక్కొక్క దాంట్లో ఇరవై కిలోల గాంజాయి ఉంటుంది ప్యాకెట్లు. అవి కాంపౌండ్ వాళ్ళ అవతల పడేసి దానిలో నుంచి అది ఆ మూడు బ్యాగులను స్కూటీలో మధ్యలో ఒకటి పెట్టుకొని, మధ్యలో కింద కాళ్ళ కాడ ఒకటి పెట్టుకొని ఆ మైనర్ అమ్మ అబ్బాయి ఒక అతను దాని మీద కూర్చుంటారు. వీళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వీళ్ళందరూ అక్కడ రంగపేట శివారులోని ఒక బండ దగ్గర దాచిపెడతారు. దాచిపెట్టిన తర్వాత ఒకటో తారీఖు మళ్ళీ ఈ ధర్మారపు అశోకు, అన్నవేణి గంగాధర్ ఈ ముగ్గురు కలిసి వీళ్ళకు వీళ్ళు ముగ్గురు కలిసి గంగాధర్కి అశోక్ చెప్తారు. ఇట్లా చెప్పి వాళ్ళని తీసుకుపోయి అక్కడ ఉన్న గాంజాని చూపెడతారు. చూపెట్టి కొంత రోజు కొంత వీళ్ళు తాగుతూ ఉంటారు అక్కడికి వెళ్ళి. తర్వాత ఈ రోజు ఏంటంటే సాయంత్రం ఐదు గంటలకు వీళ్ళు ఈ మైనర్ వన్, టూ మరియు అల్లపు యశ్వంత్, అశోకు, అన్నవేణి గంగాధరు, బోదాస్ రాకేషు అందరూ గ్రామం రంగపేట వీళ్ళు ఈ బండగుట్ట దగ్గర దాచిన గంజాయి ముళ్ళలను తీసుకొని టీవీఎస్ ఎక్సెల్ను, హెచ్ఎఫ్ డీలక్స్, పల్ పల్సర్ టూ ట్వంటీ బైక్ల మీద రేచపల్లి తీసుకుపోయి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి అమ్మిద్దామని వెళ్తుంటే వెహికల్ చెకింగ్లో మన సిఐ గారు అండ్ వాళ్ళ టీము అరెస్ట్ చేస్తుంది. వాళ్ళ ఆరుగురు దగ్గర నుంచి అరెస్ట్ అయినది దగ్గర నుంచి మూడు ముల్లెలు మొత్తం ఐదు పాయింట్ ఎనిమిది కేజీల వర్త్ గల గాంజా లక్ష నలభై ఏడు వేల రూపాయలు. తర్వాత వీళ్ళ కన్ఫెషన్ ప్రకారం ఏంటంటే గంజా రంగపేట శివార్లో అక్కడ బండ దగ్గర గుట్ట దగ్గర దాటిన తొమ్మిది గాంజాయి మూలలు పద్నాలుగు వందల మూడు వందల ఎనభై గ్రాములు, పద్నాలుగు వేల మూడు వందల ఎనభై గ్రాములు, మొత్తం పద్నాలుగు పాయింట్ మూడు కిలోలు. దీని విలువ మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందలు ఉంటుంది. తర్వాత రంగపేట మర్రి దగ్గర మైనర్ త్రీ మరియు రణధీర్ అనే దగ్గర గాంజా ఒక గాంజా మూలే దాని two two K Gs nineteen thirty grams నలభై ఎనిమిది వేల రెండు వందల యాభై విలువ. మొత్తం వీళ్ళ దగ్గర స్వాధీనం చేసుకోబడింది. ఒక మొబైల్ ఫోన్ వీళ్ళ దగ్గర సీజ్ చేసినాము. తర్వాత ఈ అఫెన్స్కు ఉపయోగించిన స్కూటీతో పాటు మిగతా ఈ రవాణాకు ఉపయోగించిన నాలుగు మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళని కూడా పట్టుకొని వాళ్ళను కూడా త్వరలో ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాం.
సార్, ఇది
సార్, టోటల్ గంజాయి ఎంత సార్? టోటల్ గంజాయి
టోటల్ అంబులెన్స్
సెవెంటీ కదా మరి ఇప్పుడు
రేటు సార్?
డెబ్బై కిలోలు డెబ్బై.
అరవై అరవై కిలోలు దొంగ సెవెంటీ కేజెస్ ఉండే, అందులో దొంగతనం అయింది అరవై కిలోలు.
నలభైకి ఎంత రికవర్ అయింది సార్ ఇప్పుడు? ఐదు పద్నాలుగు రెండు పదహారు ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు రికవర్ అయినట్టు
మిగతాది ఇంకా ఉన్నది రికవర్ కొంత
రికవర్ చేస్తారు.
సార్, ఎక్స్పైర్ కాదా సార్?
వీళ్ళు
గంజాయి ఖరాబ్ కాదా సార్? పదిహేను రోజులు.
ఇంకా అది మనం మిగతా ఏంటంటే చాలా మటుకు ఇన్ని రోజులు వీళ్ళు కొంత కన్జ్యూమ్ చేసిండ్రు.
ఇప్పుడు ఐదు మైనర్లు సార్. ఐదు దాంట్లో ముగ్గురు సార్, వీళ్ళిద్దరు.
వీళ్ళిద్దరు
మన పోలీస్ వాళ్ళు ఇద్దరు, వీళ్ళు ముగ్గురు సార్.
మూడు నాలుగు ఐదు, తర్వాత ఒకటి బోదాసు రాకేష్ మరియు మాలేపు రణధీర్ వీళ్ళు. మిగతా మిగతా ముగ్గురేమో మైనర్లు.
అబ్స్టాండింగ్
ఇప్పుడు మనం అరెస్ట్ పెట్టేది వీళ్ళు మేజర్లు.
ఐదుగురు రాసినారు.
మొత్తం ఎనిమిది మందిలో
వన్ టూ మైనర్లు, మేజర్.
ముగ్గురు ముగ్గురు మేన మైనర్లు ఉన్నారు.
ముగ్గురు మైనర్లు.
మనం ఇప్పుడు అరెస్ట్ చూపెట్టింది మేజర్లు.
మేజర్.